You need to agree you are a sinner. That is the purpose why God came this world. That is the Christmas. కొంతమంది ఏంటంటే మూఢనమ్మకాలు పెట్టుకొని, మూఢాచారంగా పెట్టుకొని ఒక కట్టడి పెట్టుకున్నారు. కట్టడి ఎలా కట్టడి అంటే అది కూడా మీకు చెప్పాలి. ఎజరా అంట గుర్రం కొన్నా అంట. గుర్రం కొని టక్క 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 వేసుకెళ్తున్నా అంట. దానికి ఏం నేర్పాడు తెలుసా? హిందీలో టైరో అంటే ఆగు అని నేర్పా అంట. చలో అంటే ముందుకి దూకు ఎల్లు అని నేర్పా అంట. అలవాటు అయిపోయింది. టైరో చలో టైరో చలో. టైరో అంటే ఆగిద్ది, చలో అంటే ముందుకు వెళ్ళిపోద్ది. ప్రార్థనకి వెళ్తా కదా, బైబిల్లో మాటలు నేర్పుదామని బైబిల్లో మాటలు నేర్పా అంటే దానికి హల్లెలూయా అంటే ఆగు అని నేర్పా అంట. దేవునికి స్తోత్రం అంటే ముందుకి దూకు అని నేర్పా అంట. సరే బాగుంది. ఒక రోజున గుర్రం వేసుకొని అయ్యగారు టక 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 వెళ్తున్నా అంట. ఇది అదుపు తప్పి స్పీడ్కి వెళ్ళిపోతుందండి. స్పీడ్కి వెళ్ళిపోతుంటే పాత మాటలు గుర్తు వచ్చినాయి. ఏంటి టైరో అంటే ఏంటి? ఆగు, టైరో టైరో అంటున్నా అంట. ఏడాగిద్ది? బైబిల్లో మాటలు నేర్పాడుగా. అప్పుడు ముందేమో లోయ వచ్చేస్తుంది, పెద్ద లోయ. అయ్యో బాబు అయిపోయాను అని చెప్పేసి అప్పుడు గుర్తుకొచ్చింది ఆయనకి, హల్లెలూయా అన్నాడు. ఇది సరిగ్గా వెళ్ళి లోయ అంచున ఆగిందంట. అమ్మయ్యా ఆగిందని సంతోషంలో దేవునికి స్తోత్రం అన్నా అంట. ఇక ఎజరా కనపడలేదు, గుర్రం కూడా కనపడలేదు. ఇట్లాంటి గుర్తు పెట్టుకుంటే మనోళ్ళు బ్రహ్మాండం గుర్తు పెట్టుకొని ఒక నో, క్రిస్మస్ is not ఆచారము. క్రిస్మస్ అనేటువంటిది ఆచారం కాదు. ఏంటి సార్ క్రిస్మస్ అంటే? మీరు మనుషులు, మీరు మనుషులేనా? ఒక్కళ్ళు మాట్లాడుతున్న డౌట్ వచ్చింది వీళ్ళకి. నేను మనిషినే. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీకు అర్థమవుతుందా? అర్థం అవట్లేదా? ఇక్కడ కుర్చీ వేసి కుర్చీలో కుక్కను కూర్చోబెట్టి కుక్కకు మౌత్ తెచ్చి మాట్లాడితే మీకు అర్థమైందా? మనిషితో మనిషిగానే వస్తేనే మాట్లాడటానికి అవకాశం ఉంది. తినుమండాలు పడేసినప్పుడు చీమలు వెళ్తూ ఉంటాయి, మళ్ళీ స్పీడ్గా ఓవర్ స్పీడ్గా వెళ్తుంటాయి. ఏంటో మరి ఇటు ఇటు స్పీడ్గా బరబర ఇటు వెళ్తుంటాయి, ఇటు ఇంకొక దారి వస్తుంటుంది, చీమల దారి తెలుసా మీకు? ఈ చీమలు ఇటు నుంచి వచ్చే చీమలు, ఇటు నుంచి వచ్చే చీమలు ఇక్కడ కలిసినప్పుడు ఆగుతాయి తెలుసా మీకు? ఆగుతాయి ఆగవా? లాంగ్వేజ్ నాన్న. క్రిస్మస్ మీకు చీమలకు భాష ఉంది, అవి మాట్లాడుకొని ఇటు బాగా పంచదార ఉందంటే అని ఇది అడిగిద్ది, ఇటు ఇటు బాగా పంచదార దొరుకుతుందంటే అని ఇది అడిగింది. బోత్ టాకింగ్ టుగెదర్ వెళ్ళిపోతాయి. కుక్కలు కుక్కలు మాట్లాడుకుంటాయి, పక్షులు పక్షులు మాట్లాడుకుంటాయి. తెలుసా? పెద్ద గాలివాన వస్తుందంట. ఆ గాలివానలో పెద్ద పక్షి తడిసిపోయి ఒక ఇంటి ప్రహరీ గోడ మీద వచ్చి వాలిందంట. ఇంటి ఓనర్ బయటకు చూశాడు, అయ్యో పాపం గాలివానలో వర్షంలో తడిసిపోతుంది ఈ పక్షి అని పట్టుకొని లోపలికి తీసుకొద్దాంలే అని వెళ్తుంటే పారిపోతుందంట. అది ఇది ఏంట్రా పారిపోతుంది, రెండోసారి వచ్చిందిలే పట్టుకుందాం అనుకున్నాడు. రెండోసారి వచ్చింది, మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ పారిపోతుంది. మూడోసారి వచ్చింది అనుకున్నాడు, అప్పుడు చూద్దాం అనుకున్నాడు. మూడోసారి కూడా తడుచుకుంటూ వచ్చి ప్రహరీ గోడ మీద వాలితే మూడోసారి ఏం చేశాడు తెలుసా ఆయన? వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ కొన్ని పక్షులు పెంచుతున్నాడు ఆయన. ఒక పక్షిని బయటకు వదిలాడు. నువ్వు వెళ్ళి మన ప్రహరీ గోడ మీద తడిసిపోతున్న పక్షిని తీసుకురాపో. వెళ్ళింది పక్షి, ప్రహరీ గోడ మీద పలకి తీసుకుని వచ్చింది. That is the Christmas God have done for you and for me. సిన్ను నాన్న, మనిషితో మాట్లాడాలని ఎట్ట రావాలా? ఒక 16 తలకాయలను, ఒక 24 నాలుగు 50 అని కనపడాలా ఏంటి? ఏ సార్, అటు కనపడితే ఆయన దేవుడైపోతాడా? రేపు వస్తున్నాడు అట్టాగే. యూదా గోత్రపు సింహం, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, యూదా గోత్రపు సింహం, తొడ మీదను వస్తున్నాడు మహానుభావుడు. వస్త్రం మీదను తొడ మీద రాజు రాజు ప్రభువులు పసిపిల్లవానిగా పుట్టినటువంటి భావం ఏంటో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇప్పుడు. జాగ్రత్త వినాలా పాస్టర్లు. సో క్రిస్మస్ అనేటువంటిది మానవుని యొక్క చరిత్రలో ఒక పెద్ద పరమ అధ్యాయం ఇది. యేసుక్రీస్తు ప్రభు పుట్టి కాలాన్ని రెండుగా డివైడ్ చేశాడు. క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకి శకము. యేసుక్రీస్తు లేకుండా నీకు కానీ నాకు కానీ బర్త్డే లేదండి. నీకు కానీ నాకు కానీ బర్త్డే ఉందా చెప్పండి? ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారిలో కొంతమంది, నేను మనమందరం ఒక డేట్ని పుట్టాం. ఉదాహరణకి 1960లో పుట్టారనుకోండి, 1960 జూన్ 12 ఏమంటాం దాన్ని? క్రీస్తుకి శకము 1960 జూన్ 12 అంటావనవా? నువ్వు బ్రాహ్మడవైనా, ఓసీవైనా, బీసీ అయినా, తెల్లోడువైనా, నల్లోడువైనా అనాల్సిందే లేదు, అనాల్సిందే లేదు చెప్పండి. ప్రతి వాడు కూడా క్రీస్తుకు శకము. వాడు బ్రాహ్మడైనా, ఓసీ అయినా, అమెరికా తెల్లోడైనా, లండన్ ఓడైనా, ఇండియా ఓడైనా, నాన్న, without Jesus you have no date of birth and birthday. Yes, ఇప్పుడు బ్రాహ్మడు పుట్టాడండి ఇండియాలో, పలానా డేట్ని పుట్టాడు, ఏమన్నా దాన్ని? ఆయన పుట్టిన దాన్ని క్రీస్తు అనే పేరు లేకుండా అసలు నీకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. క్రీస్తు అనే పేరు లేకుండా నీకు రూపాయి లేదు, డాలర్ లేదు, పౌండ్ లేదు, ఏమీ లేదు. యేసు క్రీస్తు లేకుండా డబ్బులు కూడా చలామణి అవ్వు, డూప్లికేట్ నోట్ అవుతుంది అది. క్రీస్తు లేకుండా అసలు కరెన్సీ లేదు, నీకు నాకు డేట్ ఆఫ్ బర్త్ కూడా లేదు. అసలు ప్రతి దాని మీద యేసుప్రభు ముద్ర సార్. క్రిస్మస్ అంటే ఏమనుకుంటున్నారు? ప్రతి దాని మీద యేసుక్రీస్తు ప్రభు ముద్ర వేసేశాడు అంతే, దాన్ని ఎవ్వడు తీసివేయలేడు. Strong and strong and strong Christmas. Common era, before common era? యేసుక్రీస్తు లేకుండా కామన్ ఎరా ఎక్కడది, బిఫోర్ కామన్ ఎరా ఎక్కడదండి? అంటే మనలో ఏమని పెట్టారంటే ఇది కామన్ ఎరా పెట్టింది ఇండియన్స్ పెట్టారండి. బీసీ అంటే కామన్ ఎరా అని వీళ్ళు మార్చుకున్నారు. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్. అసలు కామన్ ఎరా అంటే ఏంటి అసలు? ఎవరు మార్చారు? నేను ఎవడు మారమన్నాడు? ఇండియా వాళ్ళు, మనోళ్ళు యేసుక్రీస్తు ప్రభు పేరు చెడగొట్టడం కోసం కామన్ ఎరా పెట్టారు మనోళ్ళు. మనం ఏమంటున్నాం? బీసీ అంటున్నాం కదండి, before Christ, no common era, nothing.
అర్థమవుతుందా మీకు? యేసుక్రీస్తు అనేటువంటిది లేకుండా బిఫోర్ క్రైస్ట్ అంతే. ఏడి అంటే చెప్పండి. అప్పుడు ఇండియన్స్ బిఫోర్ కామన్ ఎరా పెట్టారు, మనం కాదంటున్నాము. బీసీ అంటే బిఫోర్ కామన్ ఎరా కాదు, బిఫోర్ క్రైస్ట్. ఏడి అంటే అన్ని డొమిని. ఇంగ్లీష్లో ఏంటి చెప్పండి? The years of our Lord అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు మనం దేవుని సంవత్సరంలో బతుకుతున్నామని అర్థం. కొట్టప్పుడు చప్పట్లు గట్టిగా. నన్ను వదిలిపెడితే ఎట్టంటే మాట్లాడుతుంటా నేను. వదిలిపెట్టారు వీళ్ళు నన్ను ఇప్పుడు ఒక గంట. కొత్త కొత్త విషయాలు గ్యాప్ లేకుండా మాట్లాడతా, తలకా తిప్పొద్దు ఎవరు. నానా, యేసుక్రీస్తు ప్రభు డిసెంబర్ 25న పుట్టాడు తెలుసా మీకు? నేనేం చెప్పామంటే నాకు తెలియదు అప్పుడు. నాకు ఏం చెప్పామంటే, నాకు హిస్టరీ బాగా తెలుసు కదా, బాగా స్టడీ చేస్తుంటాను నేను, ఎందుకంటే అన్ని దేశాలు తిరుగుతుంటా. సో యేసుక్రీస్తు ప్రభు పుట్టినటువంటి డేట్ మొన్న ఈ మధ్య బయటపడింది. మేము యాక్సెప్టబుల్ చేయాల్సి వచ్చింది, తప్పలే. ఇంక అన్ని ఆధారములు పక్కాగా ఉన్నాయి కాబట్టి చచ్చినట్టు ఒప్పుకున్నాం మేము. అసలు మేము మొండోళం ఒప్పుకోం. అసలు ఏమైందంటే మొన్నటిదాకా ఈ రోమన్ ఎంపైర్ కాన్స్టంటినోపిల్ వాళ్ళ తల్లి హెలీనా వీళ్ళు పెట్టారు. 365లో పెద్ద క్రిస్టియన్ మీటింగ్ పెట్టారు. సో 365లో మీటింగ్ పెట్టి ఏం చేశారంటే, అబ్బాయ్ నేను యేసుప్రభు నమ్ముకున్నాను రా, ఇప్పుడు దాకా డిసెంబర్ 25వ తారీఖు వీనస్ సూర్యుడు పుట్టినరోజు చేసేవాడిని, యేసుప్రభు నమ్ముకున్నాను కాబట్టి ఇప్పుడు వీనస్కి సూర్యుడికి పుట్టినరోజు చేయను, అదే డేట్న యేసుక్రీస్తుకి పుట్టినరోజు చేస్తానని ఆయన పెట్టారు అన్నారు. వాడు తిక్కలోడే పెట్టలా, వాడికి అన్నీ తెలుసు కాన్స్టంటినోపుల్కి. సరే, వాడు సంగతి పక్కన పెడదాం, వాడు దీంట్లోకి వచ్చాడు చివరాఖరికి. డిసెంబర్ 25 యేసుక్రీస్తు ప్రభు పుట్టాడో తీయండి ఇప్పుడు లూకా సువార్త. ఎవరైనా అద్దెలు తేడా ఎంత కూర్చుంటామంటారా? కైసరు ఔగుస్తు కింగ్. నెక్స్ట్,
ఇది కురేనియ సిరియా దేశముల
ఇది కురేనీయుడు అనేవాడు సిరియా దేశానికి అధిపతిగా ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య, the world's census.
అధిపతి జరిగిన మొదటి ప్రజా సంఖ్య.
దానికి ముందు సర్వలోకమునకు ప్రజాసంఖ్య ఉందా లేదా? ఏనన్నా చదువునన్నా పైన. ఆ దినములలో సర్వలోకమునకు అనండి అందరూ. తలకాయలు పైకెత్తండి, ఒళ్ళు పెట్టుకున్న బైబిల్స్ ప్రొఫెసర్లు మీరు అడుగు మా నాన్న ఇటు చూడండి నాన్న. ఆ దినములో సర్వలోకమున కంటే ప్రపంచ జనాభా లెక్కలు తీశారు. సర్వలోకమునకు ఉందా లేదా అక్కడ? చెప్పండి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కైసర ఔగుస్తు జనాభా లెక్కలు తీయమన్నాడు. ఓకే, తీసినోడు ఎవరు? కురేనీయుడు. ఎవరు తీశారు? ఈయనెవరు? సిరియా దేశానికి అధిపతి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ఇజ్రాయెల్ దేశం వెళ్ళే వాళ్ళు ఉన్నారా? చేయొద్దండి. ఆ మొదటి ప్రజాసంఖ్య ఫస్ట్ సెన్సెస్ ఇజ్రాయెల్ దేశం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రైట్. ఎందుకు అడిగానంటే నేను, ఇజ్రాయెల్ దేశం ఒడ్డున మధ్యధరా సముద్రం ఉంటుంది, మెడిటేరియన్ సీ అంటారు అది. 200 meters the world's second longest beach అది. అదే యోనాని చేప మింగిన సముద్రం అదే. అక్కడి నుంచి వస్తుంటే సిరియా కనపడుతూ ఉంటుంది. తెలుసా మీకు ఈ విషయం? ఆ సిరియా వాడు జనాభా లెక్కలు తీశాడు. జనాభా లెక్కలు తీసి ఒక పేపర్ మీద రాశాడండి. ఏ పేపర్ తెలుసా మీకు అది? పైపారస్ అనండి. రెండో పేరు పేపరస్ అని కూడా అంటారు. ఇదేంటి తెలుసా? జమ్మి చెట్టుతో చేసేటువంటి the world's first paper మీద రాశారు కాబట్టి ఇప్పుడు కాక ఉన్నాయి ఆ జనాభా లెక్కలు, లేకపోతే ఎప్పుడు కొట్టుకుపోయి. ఈ పేపరస్ ఏంటి తెలుసా? ఈ పేపరస్ జమ్మి చెట్టుతో చేస్తారు. ఈ జమ్మి చెట్టు నైల్ నది ఒడ్డున మాత్రమే ఉంటుంది. మన ఇళ్లలో, మన ఆంధ్రప్రదేశ్లో దొరికేటువంటి జమ్మి చెట్టు కాదు అది. ఆ జమ్మి మొక్క ఇంత ఏలంత ఉంటుంది. ఇట్లా కోస్తే ఆ జమ్మి చెట్టు త్రిభుజాకారంలో ఉంటుంది, ట్రయాంగిల్లో. ఆ ట్రయాంగిల్లోనే పిరమిడ్స్ కట్టమని చెప్పాడు. ఇస్రాయల్స్ కట్టారు పిరమిడ్స్ యోసేపు నాయకత్వంలో. సో ఈ జమ్మి చెట్టును కోసి సాఫ్ చేసి పేపర్ చేస్తారు. అదే పైపారస్ పేపరస్. 3000, 4000, 5000, 3000, 2000 సంవత్సరాల పేపర్ చినిగిపోయి కూడా చచ్చినట్టు అర్రగా ఉంటుంది. తెలుసా మీకు ఈ విషయం? కొట్టుకొని చూసుకోండి యూట్యూబ్లో, Baburao గారు చెప్పే కరెక్టా కాదా అని మీకు తెలిసిపోద్ది. వింటున్నారా? ఆ పేపర్ మీద ఈ కురేనేయుడు యేసు ప్రభు జనాభా లెక్కలు రాశాడు. జనాభా లెక్కలు ఎక్కడికి వచ్చి రాసుకున్నారు వీళ్ళు? బెత్లెహేము వచ్చి రాసుకున్నారు. అప్పుడు దాకా ఎక్కడున్నారు మరియమ్మ యోసేపులు? నజరేతులో ఉన్నారు. నజరేతులు రాపించుకోవచ్చుగా, జనాభా లెక్కలు నజరేతులు రాపించుకోవచ్చు కదండి. బెత్లెహేము ఎందుకు రాపించారు? దావీదు వంశస్థుడు కాబట్టి. దావీదు సెన్సెస్ ఎక్కడ తీయాలి? బెత్లెహేములో తీయాలి. కాబట్టి వీళ్ళు ఇక్కడికి వచ్చి జనాభా లెక్కలు రాపించుకోవడం కోసం వస్తే ఇక్కడ ప్రసవించింది ఆమె. అదే ఇందాక పాస్టర్ గారు చదివారు, బెత్లెహేము ఎఫ్రాతా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రం అల్పదమైన దాను కాదని చూసారా? వీళ్ళిద్దరూ మోసుకుంటూ వచ్చి గర్భంలో ఉన్నటువంటి యేసు ప్రభువుని జనాభా లెక్కల కోసం రాపించుకోవడం కోసం వచ్చినప్పుడు అప్పుడు డెలివరీ అయింది మరియమ్మ గారు. అందుకొరకు బెత్లెహేములో పుట్టాడో. విన్నారా? ఎంతవరకు అర్థమైందా? So the first census in the world. కుర్రేనీడు జనాభా లెక్కలో మొన్న బిల్డింగ్ పగిలిపోయి బయటపడి, కుర్రేనీయుడు జనాభా లెక్కలు బిల్డింగ్ దగ్గరికి నేను వెళ్ళాను. కుర్రేనీయుడు రాసింది జనాభా లెక్కలు. సిరియాలో ఆయన పాత బిల్డింగ్ పడిపోతే ఆ బిల్డింగ్లో దొరికిన ఈ జనాభా లెక్కలు వాటిని తీసి జర్మనీ శాస్త్రవేత్త డెన్నిస్ the little 365-60లో ఇది తప్ప ఒప్పారా బాబు అని చెప్పేసి ఈ జర్మనీ శాస్త్రవేత్త డెన్నిస్ the little దాని మీద రీసెర్చ్ చేశాడు.
తర్వాత దాన్ని తీసుకెళ్ళి జర్మనీ మ్యూజియంలో పెట్టారు. జర్మనీ మ్యూజియంలో పెట్టారు. అప్పుడు 3 ఖండాలే ఉన్నాయి. యేసు ప్రభు పుట్టినప్పుడు 3 ఖండాలే అండి. ఇప్పుడు 7 ఖండాలు కదా, అప్పుడు 3. ఏంటి? ఆసియా, ఆఫ్రికా అండ్ యూరప్, 3 ఖండాలే ఉన్నవి. యేసు ప్రభు జనాభా లెక్కలు తీసిన జనాభా లెక్కల్లో 42,33,000 మంది జనాభా లెక్కలు తీశారు. అప్పుడు ఆ 42,33,000 మందిలో యేసు ప్రభు డేట్ ఆఫ్ బర్త్ ఉంది. ఏమని తెలుసా? AUC. ఇది AUC, Abu ఊర్దో కోన్ దీప్తా. ఇది రోమన్ లాంగ్వేజ్. రోమన్స్ తీశారు అప్పుడు జనాభా లెక్కలు. AUC, Abu ఊర్దో కోన్ దీప్తా అంటే అర్థం ఏంటంటే రోమన్ లాంగ్వేజ్లో రోమా బండ గుర్తు. వాళ్ళకి ఏంటి బండ గుర్తు? ఇప్పుడు ఏం చెప్తామంటే, అరే నువ్వు ఎప్పుడు పుట్టావురా Baburao అని అడిగారు అనుకోండి, మా అమ్మ ఏం చెప్పి తెలుసా? వాళ్ళకి తెలీదు. పెద్ద గాలి ఏమైనా వచ్చింది 77లో, ఆ గాలి ఏమైనా వచ్చిన 3 రోజులు పుట్టాయండి మా అబ్బాయి, ఇది చెప్తారా బండ గుర్తులు. ఆ గాడిద 3 పిల్లలు కందండి, ఆ తర్వాత మా అబ్బాయి పుట్టాయండి, బండ గుర్తులు చెప్తారు కదా. ఇదే చెప్పాడు AUC, Abu ఉర్దో కోన్ దీప్తా, రోమన్ లాంగ్వేజ్. రోమా పట్టణము కట్టిన అనంతరము 754 సంవత్సరము తీవిత్తి నెల 10వ తారీఖున యేసు ప్రభు పుట్టాడని రాశారు దాంట్లో. అది రోమన్ క్యాలెండరు. అదే డేటు మనం వాడేటువంటి గ్రెగోరియన్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము డిసెంబర్ 25. లెక్కేస్తాం చూడండి. డిసెంబర్ 25, 26, 27, 28, 29, 30, 31, జనవరి 1. ఎన్ని రోజు వచ్చింది? ఎవరు చెప్పట్లా, మళ్ళీ చెప్తా మీరు చెప్పకపోతే. డిసెంబర్ 25, 26, 27, 28, 29, 30, 31, జనవరి 1. ఎన్ని రోజు? 8 రోజు. 8వ రోజు యేసు ప్రభుకి ఏం చేశారు? సున్నతి చేశారు. యేసు ప్రభుకు నామకరణం చేసి సున్నతి చేశారు. జనవరి 1 ప్రపంచమంతా టపాకాయలు కాల్చి స్వీట్లు తిని డ్యాన్సులు వేస్తున్నారే. పాపం వాళ్ళకి తెలియకే యేసు ప్రభు సున్నతి చేసిన రోజున, యేసు ప్రభుకి పేరు పెట్టిన రోజున టపాకాయలు పేల్చి హ్యాపీగా హ్యాపీగా చేసుకున్నారండి. బాగా చేసుకునేవండి, తెలియకుండా చేసుకుంటున్నారు వాళ్ళు. The January 1 date is 8th day. 25, 26, 27, 28, 29, 30, 31, జనవరి 1 8వ రోజున యేసు ప్రభుకి నామకరణం చేసి సున్నతి చేసిన రోజు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కొన్ని వందలు చెప్తాం మీ అందరికీ. ఎందుకంటే నేను ఊరుకోను అసలు. యేసు ప్రభు దేవుడు కాదన్న ఊరుకోను, వాడి మీద ఫుల్ ఫైటింగ్ చేస్తా. నా వీడియోలు చూసుకుని కావాలంటే, yes my God is real, my God is holy. చెప్పండి సార్.
ఇది ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కోసం చేసినటువంటి ఆ త్యాగము. అసలు క్రిస్మస్ అనేటువంటి చేయొచ్చా చేయకూడదా? ఇప్పుడు తీద్దాం సబ్జెక్ట్. ఆనందించవచ్చా ఆనందించకూడదా? క్రిస్మస్ ఎందుకు చేయాలంటే, క్రిస్మస్ అనేటువంటిది ఎలా చేయాలంటే సంతోషంగా ఉండేదే క్రిస్మస్. మీకు ఎవరు సంతోషం లేదు కదా, అందుకొరకు అలా చూస్తున్నారు. ఈడి దారి ఇదే, మాది వారు మాదే, ఆడి దారి ఆడిది అనుకుంటారు. సంతోషం చెప్పండి. ఇప్పుడు మీకు సంతోషం నూరిపోతున్నా నేను. కొంతమంది ఆనందం ఫేస్లో అలా కూర్చున్నారు. కొంతమంది అండి మీరు కాదండి వందలండి, మళ్ళీ తిట్టుకుంటారు. వెళ్ళి వందలు చెప్పండి. మరి ఏంటంటే మీరు చెప్పాలా, సంతోషం ఉందా లేదా? నాన్న తమ్ముడు కొంచెం గట్టిగా మాట్లాడు, మీ కోపం అంత వచ్చిందిలే. చెప్పండి, సంతోషం చెప్పండి సార్. మన సంతోషం ఏమున్నా లేకపోయినా. చాలామందికి ఇప్పుడు దాకా సంతోషం లేదు. ఉసూరు మొహాలు వేసుకొని ఆనందం దాగని ఫేసుల్లాగా ఎలా కూర్చొని అయ్యో కుర్రో మొర్రు అంటే ఏమొచ్చి తెలుసా మీకు? చెప్పమంటారా? ఫస్ట్ వర్డ్ మాట్లాడుతాను, క్రిస్మస్ అంటేనే సంతోషం. యేసు ప్రభు సంతోషం లేని మానవుడికి సంతోషం ఇచ్చిపోయాడు. అవును సార్, పొద్దున్నే లేచి మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలంట. అమెరికాలో ఎలా ఉంటుందో తెలుసా? పొద్దున్నే లేచి భర్త అంట భార్య దగ్గరికి అనాలంట, హనీ అనాలంట. ఏమనాలంట? ఆడే టీ కలిపేసి కాఫీ కలిపేసి పొద్దున్నే హనీ నా హనీ అనాలంట. హనీ అనకపోయావా 100వ నెంబర్ నొక్కిద్దంట, పోలీసు వచ్చేసి వెళ్ళిపోతాడు అంతే. అమ్మా మేము బతికిపోయామండి, ఇండియాలో మాకు 100 నెంబర్ లేదు. నిజం సార్, సంతోషం అనేటువంటిది పెళ్లి చేసుకున్న వాళ్ళ సంతోషం లేదు, కొత్త దంపతుల సంతోషం లేదు, చదువుకున్న పిల్లల సంతోషం లేదు, సంతోషం లేదు. ఇప్పుడు కష్టాలు, సంతోషం లేదు, సంతోషం లేదు. భార్యాభర్తల్లో కూడా సంతోషం లేదు సార్. పొద్దున్నే భర్త అంట బజార్ నుంచి వచ్చాడంట. ఏమే నీకు ఒక సంగతి తెలుసా, మనకి పెళ్లి చేసిన పాస్టర్ గారు సడన్గా చచ్చిపోయాడే అన్నాడంట వచ్చి. ఆమె ఏమని తెలుసా, చేసిన పాపం ఏడకపోయిందంట. సంతోషం లేదు, పాడు లేదు. పొద్దున్న లేచి టీవీ పెట్టి చూస్తున్నాడు, రిమోట్ పెట్టి టీవీ పెట్టి చూస్తున్నాడంట. టీవీ పెట్టి చూస్తా కళ్ళకు నీళ్లు కారుతున్నాడంట. వాళ్ళ ఆవిడ వచ్చిందంట, ఏంటంటే పొద్దున్నే కళ్ళకు నీళ్లు కారుతున్నారు టీవీ చూస్తా, ఏమి సీరియల్ చూస్తున్నారు అందంట. మన పెళ్లి చేసి చూస్తున్నా అని చెప్పాడంట. సంతోషం లేదు సార్. సార్ మీకు తెలుసా, 7.5 million people have died with corona, you know? చెప్పరే ఏమండి, నేను కొంచెం ఎత్తుగానే ఉన్నాను కదా, ఉన్నానులే చెప్పండి కొంచెం. నాకంటే ఎత్తు నాకంటే లావు ఉన్న పాస్టర్ గారు బొళ్ళు మంది చచ్చిపోయారు. ఇప్పుడు నువ్వు నేను బతుకుని ఇక్కడ కూర్చున్నాము, సంఘస్థులు అమ్మ చేసిన ప్రార్థన, దైవజనులు చేసిన ప్రార్థన, ఓకే మనం బతికాము. కరోనా ఇప్పుడు ఒకటి వచ్చిద్ది, దాంట్లో నేను పోతాను అనుకున్నాడు, పోయినాడు. మరి నువ్వు నేను పోలేదేంటి?
తెలుసా మీకు అసలు? నేను ఛాలెంజింగ్గా మాట్లాడుతున్నా. నాకు ముగ్గురు పిల్లలు, నా పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. నేను వెళ్ళను America. I have no need to America to go sit there. చచ్చిపోయేదాకా ఎట్లాగా మాట్లాడతా, అందుకొరకు ఇక్కడున్నా నేను. మాట్లాడుతూనే పోవాలి ప్రభువా. కరోనా వచ్చినప్పుడు నన్ను బతికించావు కదా యేసయ్యా, వాళ్ళల్లో నన్ను కూడా లెక్కేసినట్టయితే నేను కూడా 7.5 మిలియన్ పీపుల్ అవుట్, బతికించావు లే. సంతోషంగా మాట్లాడు, సంతోషాన్ని ప్రకటించు, అదే క్రిస్మస్. మీకు తెలుసా కరోనాతో ఎవడు చావడు. ఎందుకు చచ్చిపో తెలుసా? భయం. సంతోషించంటారా బాబు అంటే ఏంటి? భయం. అమ్మో అమ్మో అంటే కోరాడ్స్ 1, కోరాడ్స్ 2, కోరాడ్స్ 3, కోరాడ్స్ 4 తెలుసా మీకు ఊపిరితిత్తులు? మీకు సైన్స్ కూడా నేర్పారు. కోరాడ్స్ 2, కోరాడ్స్ 4. కరోనా వచ్చినప్పుడు కోరాడ్స్ 1లో ఉంటుంది. అమ్మా వచ్చిందమ్మో 2లోకి వెళ్ళిద్ది, అమ్మో అమ్మో అని అనుకో 3లోకి వెళ్ళిద్ది, పోతారు. నిజం సార్, కరోనాతో ఎవరు చచ్చిపోరండి. దేంతో చచ్చిపోతారు? భయం, భయం, భయం. భయం పోగొడటానికి వచ్చాడు యేసు ప్రభు. అదే క్రిస్మస్. ఆ అమెరికాలో అంట ఒకడు ఏదో తప్పు చేస్తే ఆడికంటే ఉరిశిక్ష చేశారంట. ఆడన్నా అంట, సార్ నాకు ఉరిశిక్ష చేయబాకండి, తాసుపాము తీసుకొచ్చి కరిపించమన్నా అంట. ఇదేంట్రా వీడు పిచ్చి కోరి కోరాడని చెప్పి సరేలే అని చెప్పేసి తాసుపాము తీసుకొచ్చారే, ఇదిగో చూడు తాసుపాము చూపించి కళ్ళకి నల్ల గుడ్డగట్టి గుండు సూ తీసుకొచ్చి ఇలా పొడిచారంట, చచ్చిపోయాడు అంతే. ఏం జరిగింది ఇక్కడ? క్రిస్మస్కి లింక్ ఉంది ఇది. ఏం మీరు ఊరినే Baburao గారు ఏదో చెప్పేసుకుంటారు అనుకుంటున్నారు మీరు, క్రిస్మస్కి లింక్ ఉంది ఇది. ఏం జరిగింది? తాసుపాము కరిచింది నన్ను, కరిచింది కరిచింది, పోయాడు. మీకు తెలుసా వెనకాల చిన్న మెదడు ఉంటుంది తెలుసా మీకు? చెప్పండి సార్. వెనకాల చిన్న మెదడు, పైన పెద్ద మెదడు, ఈ రెండింటి నుంచి మనకి సంకేతాలు ఎడకొస్తాయి? గుండెకాయకి వస్తాయి. ఏమైంది వాడికి? తాసుపాము కరిచిందా? గుండు సూత్తు కొద్ది పెడితే మన బాడీలో పాయిజన్ రిలీజ్ చేసే ఆర్గన్ ఉంటుంది తెలుసా మీకు? నువ్వు కానీ సంతోషం లేకుండా ఉసూరు ముఖం వేసుకుంటే, నిజం సార్, ఉసూరు ముఖం వేసుకొని అలాగమ్మో అన్నానంటే ఏమైద్ది? రిలీజ్, పాయిజన్ రిలీజ్ అయిద్దే. పిలిపి పత్రిక, ఆనందించుడి, మరలా చెప్పుదునా, that is the Christmas. సంతోషించుడే, మరలా చెప్పుదును సంతోషించుడే. Rejoice always again rejoice. మానవుడి ముఖంలో నెత్తురు చుక్కలేదు, సంతోషం లేదు, అగ్నితో దహించుకుపోతున్నారు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి దేవుడి మధ్యలో మాట్లాడుతూ మానేశాడు. ఉసూరు ముఖంతో ఉన్న మనిషిని సంతోషం పట్టుకొచ్చాడు యేసు ప్రభు వచ్చి. పాత నిబంధనకి కొత్త నిబంధనకి మనం బైబిల్లో ఒక తెల్ల పేజీ ఉంటుంది, దాని వయసు ఎంత తెలుసా? 400 సంవత్సరాల నిశ్శబ్ద కాలం, సంతోషము లేని కాలములో యేసై పుట్టి సంతోషం ఇచ్చాడు.
నిజం సార్. బైబిల్ మన క్రిస్మస్లో కూడా ఇది చూస్తామండి, మన ఊరికే చెప్పుకోట్లా. వారు అత్యానంద భరితులై, చెప్పండి, ఆ సంతోషకరమైన సువర్తమానం. అత్యానంద భరితులై ఒకటి, రెండవది సంతోషకరమైన, సంతోషమా కాదా, ఆనందమా కాదా చెప్పండి. సంతోషం, ఆనందకరమైన సువర్తమానం, జాయ్స్, రిజాయిస్. యేసుక్రీస్తు పుడతమే రిజాయిస్, సంతోషకరమైన సువర్తమానం అని చెప్పేసి రికార్డ్ డ్యాన్సులు జిమిక్లు ఇవ్వమని చెప్పాల. కొంతమంది రికార్డ్ డ్యాన్సులు వేస్తున్నారు సార్, ఇది ఎంత బాగుందండి మీటింగ్, నాకు నచ్చింది సార్ బాగా. అయ్యో బాబోయ్, రికార్డ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, డిస్కో డ్యాన్సులు. ఇలా ఏదన్నా చిన్న పాపోళ్ళు, ఇంత ఇంత పాపోళ్ళు అయితే ఒక డ్యాన్స్ చిన్న చేయించినా పర్లేదు, తప్పేం లేదు. మరీ డిస్కో డ్యాన్సులు, రికార్డ్ డ్యాన్సులు కాదు. ఇది సంతోషం అంటే. స్తోత్రం. క్రిస్మస్ అంటే సంతోషము, ఆనందము. అప్పుడప్పుడు నేను